నమస్తే, ప్రజా గొంతుకకు స్వాగతం. రాజకీయాలు లేవు, రహస్యాలు లేవు, ఏ పార్టీ జెండా లేదు, వ్యక్తిగత ఎజెండా అస్సలు లేదు. జనం కోసమే ప్రశ్నిస్తాం, జనం కోసమే గళమెత్తుతాం, జనం గోడును చూపిస్తాం. ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం, పరిష్కార మార్గం కోసం అహర్నిశలు ఆరాటం, పాలకుల మొద్దు నిద్ర వదిలించడమే rajnews ముఖ్యోద్దేశం. పేదోడి ఆనందమే మా అంతిమ లక్ష్యం. సమస్య మీది, పోరాటం మాది. ప్రచారం కోసం కాదు, పరిష్కారం కోసం ముందుకెళ్దాం. అహంతో ఉన్న నేతల కళ్ళు తెరిపిద్దాం, సామాన్యుడికి అండగా నిలుద్దాం. మనకు రావాల్సింది దక్కించుకుందాం, మనకు కావాల్సింది ఖచ్చితంగా అడిగేద్దాం. నిర్భయంగా దూసుకెళ్దాం, ప్రజా గళం విప్పుదాం. ప్రజా పాలన కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కృషి చేద్దాం. అందుకోసమే rajnews ప్రజా గొంతుక కార్యక్రమాన్ని ఓ ఆయుధంగా చేసుకుందాం. తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాల మధ్య విలీన రగడ కొనసాగుతోంది. వివాదాస్పదంగా కొనసాగుతోన్న సరిహద్దు గ్రామాల అంశం మళ్లీ తెరపైకొచ్చింది. ముంబైలో జరిగిన అధికారుల అత్యున్నత సమావేశంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఆ గ్రామాలు మహారాష్ట్రలోకి వస్తాయని ప్రకటించడం రాజకీయ ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు సమయంలో మన గ్రామాలు మరాఠా ప్రాంతంలోకి వెళ్ళిపోయాయా? అక్కడి గ్రామాల్లో అసలు ప్రజాభిప్రాయం ఏంటి? రెండు రాష్ట్రాల ప్రయోజనాలు పొందుతున్నా కూడా ఆ గ్రామస్తుల పరిస్థితి ఏంటి? వాళ్ళ జీవన విధానం అసలు ఎలా ఉంది? మహా విలీన వివాదంపై ఇవాల్టి ప్రజా గొంతుక.
తెలంగాణ సరిహద్దు గ్రామాలను మహారాష్ట్రలోనే విలీనం చేస్తానని ప్రకటించడం అయితే వివాదాస్పదం అవుతుంది. ముఖ్యంగా కూడా మహారాష్ట్రకు సంబంధించి తెలంగాణ బార్డర్, మహారాష్ట్ర బార్డర్కు సంబంధించి కూడా పద్నాలుగు గ్రామాలు అయితే వివాదాస్పదంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రామాలన్నీ కూడా దాదాపు వ్యవసాయం మీదనే ప్రధానంగా ఆధారపడైతే జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా తమ సమస్యను పరిష్కరించి ఏజెన్సీ గ్రామాలకు రావడానికి రోడ్డు సౌకర్యంతో పాటు ఇతరితర సౌకర్యాలను కూడా కల్పించి తమకు కూడా సాగు చేసుకున్నటువంటి భూములకు కూడా పట్టాలు అందజేస్తే కూడా తాము కూడా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగడానికి తమకు ఎటువంటి ఇబ్బంది లేదు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాల ప్రజలైతే వ్యక్తం చేస్తా ఉన్నారు.
కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కెరమెరి మండలం ఇది. మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలకు సరిహద్దుల్లో ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు సరిహద్దు గ్రామాల్లోనే వివాదం మొదలైంది. బోర్డర్లో ఉన్న గ్రామాలు తమవే అంటోంది ఫడ్నవీస్ సర్కార్. ఇక్కడి పద్నాలుగు గ్రామాల ప్రజలు ఇరు రాష్ట్రాల నుంచి రేషన్ కార్డులు, గుర్తింపు కార్డులు కలిగి ఉన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందుకుంటున్నారు కూడా. సరే, ఇంతవరకు బానే ఉంది. కానీ సడన్ గా మహారాష్ట్ర సర్కార్ స్వరం పెంచింది. ఆ పద్నాలుగు గ్రామాలు తమ పరిధిలోకి వస్తాయంటూ ప్రకటించింది. దీంతో ఒక్కసారిగా ఇక్కడ ప్రజల్లో విలీన భయాలు మొదలయ్యాయి. తెలంగాణకు చెందిన అంకాపూర్, ఇందిరానగర్, పద్మావతి, పరందోళి, నారాయణగూడ, మహారాజ్గూడ గ్రామాలు ఇటు కొమరంభీం జిల్లా కెరిమిరి, అటు మహారాష్ట్రలో జీవితి తాలూకాలో ఉన్నాయి. ఇక్కడి గ్రామస్తులంతా అటు తెలంగాణ, ఇటు మహారాష్ట్ర పథకాల్ని పొందుతున్నారు.
మన తెలంగాణ వాళ్ళలో రైస్ ఇస్తాడు, మన ఏసీ కేటగిరీ ఉంటాయి, పట్టలేదు ఏం లేదు. కళ్యాణ లక్ష్మి వాళ్ళకి కళ్యాణ లక్ష్మి ఇస్తాడు. భూమి ఎకర్లు పట్టలేదు ఏం లేదు. మహారాష్ట్ర వాళ్ళలో ఎండాకాలంలో సర్వే చేసిండు, ఆయన మొత్తం ప్రాసెస్ చేసిండు. ఆయన ఈ సమాచారం ఇస్తా అంటే మహారాష్ట్ర వాళ్ళు చెప్పిండు. అంతే లెక్క ఉంటుంది సార్. తెలంగాణ ఉంటేనే రెండు లాభం ఉంటుంది. కళ్యాణ లక్ష్మి అన్న బియ్యం ఉందే ఉంటుంది లాభం. మన కొన్ని వాళ్ళకి భూమి కింద ఉంటుంది, కొన్ని వాళ్ళకి భూమి ఏ సైడ్లో ఉంటుంది. అక్కడ రెండు ఏకర్లు ఉంటాయి, ఇక్కడ రెండు ఏకర్లు ఉంటాయి. మరి ఇటే పోవాలన్నా అటే పోవాలన్నా ఈ గవర్నమెంట్ చేయాలన్నా సార్? మేము ఏం చేయలేదు సార్. పాపం ఎస్టీ వాళ్ళకి పట్టలు రైతు బంధు దొరుకుతుంది, మాకే రైతు బంధు లేదు, ఏం లేదు. మన ఏసీ ఏసీ కేటగిరీలలో మన ఏసీ కేటగిరీ వాళ్ళకి అస్సలే మ్యారేజ్ ఆయనకి ఆయనకి age complete definitely successful marriage date అయిన తర్వాత ఆయన కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, ఏమి ఇస్తలేదు సార్. అందుకోసమే మన ఘోరంగా పరిస్థితి ఉంటే ఈ గవర్నమెంట్ డిసైడ్ చేయాలన్నా సార్.
రైట్.
ఓకే సార్, మేము అంతే చెప్తాం సార్.
నలభై ఐదేళ్ల తర్వాత సరిహద్దు వివాదం మళ్లీ తెరపైకొచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో ఫజల్ అలీ కమిషన్ ద్వారా రాష్ట్రాల సరిహద్దులను నిర్ధారించారు. అప్పుడు భాషా ప్రాతిపదికన వివాదాస్పద పద్నాలుగు గ్రామాలు మహారాష్ట్రలోకి వెళ్లాయి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరోసారి మహారాష్ట్ర, ఉమ్మడి ఏపీ రాష్ట్రాలు సరిహద్దులు నిర్ణయించాయి. భౌగోళిక పరిస్థితుల ఆధారంగా ఆర్టికల్ త్రీ ద్వారా ఆయా గ్రామాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధీనంలో ఉంటాయని ఒప్పందం సైతం కుదుర్చుకున్నాయి. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రామాలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కే చెందుతాయని పంతొమ్మిది వందల తొంభై జూలై ఏడున ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అప్పటి నుంచి పద్నాలుగు గ్రామాలు తెలంగాణలోనే ఉన్నాయి. తాజాగా ప్లేట్ ఫిరాయించి విలీనంపై బాంబు పేల్చాడు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. దేవేంద్రుడి ప్రకటనతో సరిహద్దు గ్రామాల ప్రజలు అయోమయంలో పడ్డారు.
నా పేరు జాదవ్ ప్రఫుల్. నేను మహారాజ్గూడ పరందోలి గ్రామ పంచాయతీ నుంచి నివసిస్తున్నాను. మాకు మొదటి నుంచి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ మరియు రైతు బంధు అవి అన్నీ తెలంగాణ నుంచే దొరుకుతున్నాయి. మా ఎడ్యుకేషన్ మొత్తం తెలంగాణలోనే పూర్తిగా. మహారాష్ట్రలకు మాకు తెలియదు, ఏం తెలియదు. మాకు మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర నుంచి రేషన్ కార్డు లేవు, ఏం లేవు. మేము తెలంగాణలో నివసిస్తాము. ఎందుకంటే మేము మహారాష్ట్రలో వెళ్ళిపోతే మా ఎడ్యుకేషన్ కూడా వేస్ట్ అయిపోతుంది. మేము ఎడ్యుకేషన్ చదివింది అంతా తెలంగాణలో. అందుకోసం ఈ పద్నాలుగు గ్రామాల్లో ఏమో మాకు ఇప్పుడు వరకు ఏం తెలియదు. మొన్న మహారాష్ట్ర నుంచి కొందరు మంత్రివర్గము అటు పిఎం కాడ వెళ్ళి కొంచెం చెప్తే మాకు తెలిసింది. మేము ఊర్లో ఇప్పుడు సెలవుకి వచ్చినప్పుడు మాకు తెలియ తెలి తెలిసింది. అందుకోసం స్థలాలు తెలియకుండానే మేము విద్యావర్గంలో అక్కడి నుంచి ఇక్కడ వరకు చదివి, ఇంతవరకు చదివి బిఎడ్ ఎంఏ చేసి కూడా ఏం లాభం లేదు మేము మహారాష్ట్రలో వెళ్తే. అందుకోసం మా గ్రామానికి తెలంగాణలో ఉంచాలని మా కోరిక. సీఎం రేవంత్ అన్నకి మేము చేతి మొక్కుతూ చెప్తున్నాము, మా తెలంగాణలోనే మా ఊరు ఉండాలని మా కోరిక.
కుమరం భీం జిల్లా కెరమెరి పరిధిలోకి వచ్చేటువంటి పరందోళి, మోకదంగూడ, మహారాజ్గూడ, కోటగూడ, ఇందిరానగర్, బోరపటాల్, అలాగే భోరి, ఏసాపూర్, నారాయణగూడ, లెండిగూడ, పద్మావతి గ్రామాలు ఉమ్మడి రాష్ట్రంలోనే చలామణి అవుతున్నాయి. భౌగోళికంగా, సాంస్కృతికంగా, భాషాపరంగా బోర్డర్ గ్రామాలు తమకు అనుకూలంగా ఉన్నాయని, రెండు రాష్ట్రాలు మావంటే మావే అంటూ వివాదాలు కొనసాగుతున్నాయంటున్నారు స్థానికులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు వివాదాస్పద పద్నాలుగు గ్రామాలను మహారాష్ట్ర రాష్ట్రంలో కలుపుతానంటూ కూడా అక్కడ ఏదైతే మహారాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి చంద్రశేఖర్ బోర్కేవాలా తెలపడం వివా ఏదైతే వ్యాఖ్యలు చేయడం వివాదాస్పదంగా మారింది. ఈ నేపథ్యంలోనే వివాదాస్పదాల గ్రామాలలో కూడా ఏదైతే భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళు అంటే వీళ్ళ అభిప్రాయం ఏందనే విషయాలు తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, నిజంగా కూడా మీరు మహారాష్ట్రలో కలుపుతామని చెప్పి అక్కడ మంత్రి అయితే ప్రకటించిన దాన్ని ఎట్లా చూస్తారు? నిజంగా మీకు ఎట్లా అనిపిస్తా అంటే మీరు ఏం కోరుకుంటా ఉన్నారు?
ఒకసారి తెలంగాణ కావాలి, తెలంగాణ ఇది మహారాష్ట్ర వద్దు, తెలంగాణ కావాలి సార్. అంటే తెలంగాణ నుంచి మాకు బాగా ఐస్ క్రీమ్లు ఉన్నాయి, రైతు బంధు ఇవి అన్ని అన్ని కొత్త కొత్త మంచిగా చేస్తారు సార్ తెలంగాణలో. ప్రతి ఒక్కటి కూడా తెలంగాణ రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఏమొచ్చిందంటే ఇప్పుడు నిజంగా కూడా మీ పదహ పద్నాలుగు గ్రామాలు ఏవైతున్నాయో అవన్నీ వివాదాస్పదంగా ఉన్నాయి. అయితే వాస్తవానికి కూడా కోర్టులో కొన్ని సంవత్సరాల నుంచి కూడా కేసు నడుస్తుంది.
అవును,
అయినా కూడా అక్కడి రాష్ట్రానికి సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన అంటే ఈ పద్నాలుగు గ్రామాలను కూడా మహారాష్ట్రంలోనే కలుపుకుంటాము, అక్కడ వాళ్ళ మాకు మా రాష్ట్రాలకు సంబంధించిన బెనిఫిట్స్ కూడా వీళ్ళకి అందజేస్తామని చెప్తాను. నిజంగా మీరు ఆ రాష్ట్రంలో కలవడానికి సుఖ విముక్తత ఉన్నదా లేదా?
మనకు తెలంగాణ రాష్ట్రంలో కావాలని ఉంది సార్. ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం వద్దని ఉంది, అంటే మా అభిప్రాయం.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నిజంగా ఆ రాష్ట్రం ఏమో మా మా స్టేట్లోనే కలుపుతామని చెప్తా ఉన్నారు. చాలా మంది కూడా మేము ఆ స్టేట్లకు వెళ్ళడానికి సుఖముఖంగా లేము, విల్లింగ్లో లేము అని చెప్తున్నారు. ఏంది అసలు పరిస్థితి?
सर ये कैसा है बोले तो हमारे को महाराष्ट्र गवर्नमेंट से कुछ भी फायदा नहीं है। यहाँ हमारे को फायदा क्या है बोले तो खाली तेलंगाना गवर्नमेंट से पूरा पट्टा, रैतु बंधु रंदो, कल्याण लक्ष्मी रंदो, कुछ भी रंदो, सब हर यहाँ अंतापुर जीपी रंदो, यह चौदह गांव को फायदा है। सो मेन तेलंगाना का है, महाराष्ट्र का एक भी कुछ भी फायदा नहीं। खाली महाराष्ट्र का एक राशन कार्ड है और एक चावल दे रहे सो पैंतीस किलो, दूसरा कुछ भी नहीं, किसी को घरा नहीं आया, कुछ भी नहीं। यहाँ इंदिरा माँ के घर आए सो है, पहले इंदिरा माँ दिए सो घरा भी वही है। महाराष्ट्र का एक भी घर नहीं है। कहीं भी देखे तो यहाँ रोड नहीं है, उसको पानी नहीं है, करंट नहीं है। ये सब करंट पानी सब दे रहे सो तेलंगाना गवर्नमेंट दिए सो है। महाराष्ट्र का हमारे को कुछ भी नहीं। इसके वास्ते हम सब जने बोल रहे हैं कि हमारे को महाराष्ट्र नहीं होना लगे तो महाराष्ट्र गवर्नमेंट हमारा राशन कार्ड कट कर सकते, वोटिंग कार्ड कट कर सकते, दो ही है दिए सो नो दो ही है। हमारे को पट्टा नहीं दिया, कुछ भी नहीं दिया। अपना तेलंगाना गवर्नमेंट हमारे को पट्टा दिए सो है, खाओ पट्टा दिए, रैतु बंदी दिए, कल्याण लक्ष्मी आ रही, ये सब आ रहे सो तेलंगाना गवर्नमेंट का है। महाराष्ट्र का कुछ भी होगा तो कभी भी आके उन्होंने कट कर सकते। हमारे को महाराष्ट्र सरकार का कुछ भी नहीं होना, हमारे को तेलंगाना होना।
రైట్ గా మీరు చెప్పడం, కొంతమంది ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన మహిళలు, మీరు చెప్పండి అమ్మా, ఏంది అసలు పరిస్థితి? నిజంగా కూడా ఆ రాష్ట్రంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా, ఈ రాష్ట్రంలో నివసించడానికి సిద్ధంగా ఉన్నారా? అసలు ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఎటువంటి బెనిఫిట్స్ అందుతా ఉన్నాయి, ఏంది అసలు పరిస్థితి?
అసలు మాకంటే తెలంగాణ తెలంగాణ బాగా నచ్చేది. ఫస్ట్ ఒక రైతు బంధు, ఇక వాళ్ళకు పట్టాలు ఉన్నాయి, మళ్ళీ ఇంకొకటి రేషన్ కార్డు, ఏదన్నా మాకు సువిధ బాగా ఉన్నది. అందుకోసం దాదాపు దగ్గర దగ్గర అంటే అరవై అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు అని ప్రతి మాట కూడా మాకు ఒక మన ఒక హ్యాండ్ అన్నట్టు మనది, మన తెలంగాణ అంటే ఒక హ్యాండ్. ఇగో మేము ఇంట్లో ఒక బీసీ ఒక ఇరవై ఐదు ఇండ్లు ఉన్నాయి. అయితే మాకు ఇన్ని రోజులు ఒక పట్టా లేదు, ఒక రైతు బంధు లేదు, సేనిది సంబంధం ఉన్న మాట అసలు మాకు ఏది లేదు. అందుకోసం రేవంత్ రేవంత్ రెడ్డి సార్కు కొంచెము చేతులు జోడించి దయ చెయ్యాలా, మమ్మల్ని కూడా కొంచెం చూసుకోవాలా అని అంటు.
అయితే నిజానికి కూడా ఏదైతే వివాదాస్పద గ్రామ వివాదాస్పదలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలైతే తెలుపుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా కూడా ఏదైతే తమ అభిప్రాయాలను సేకరించకుండానే సేకరించకుండానే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి ఏదైతే మహారాష్ట్రలో విలీనం చేస్తానని వ్యాఖ్యలు చేయడం అయితే సరికాదంటా ఉన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటామంటే వీళ్ళ అభిప్రాయంతో వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా చాలా బెనిఫిట్స్, ఇది ఏదైతే రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇతర ఇతరటువంటి పథకాలు కూడా తాము వినియోగించుకుంటున్న పథకాలను కూడా తీసుకున్నామని కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ఏదైతే ప్రధానంగా ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రెండు ఓటర్ కార్డులు వీళ్ళు ఈ గ్రామ ప్రజల వద్ద ఉంటాయి. వీళ్ళు అక్కడ మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ ఓటు హక్కు వినియోగించుకుంటారు, తెలంగాణలో ఏదైతే ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ కూడా ఓటు హక్కు వినియోగించుకుంటారు. అయితే వీళ్ళు తెలుపుతున్న వీళ్ళ అభిప్రాయం తెలుపుతున్న పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా ఇట్లా మేము మహారాష్ట్ర ఏదైతే మహారాష్ట్రకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, వెళ్ళం కూడా అని చెప్తారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉంటే అవసరం అనుకుంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి రేషన్ కార్డు కావచ్చు, అదే విధంగా కూడా తమకు ఏదైతే ఓటర్ కార్డు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు రద్దు చేస్తే కూడా మాకు ఇబ్బంది లే అంటున్నారు. ఖచ్చితంగా కూడా తమ అభిప్రాయాలను తీసుకోకుండా వ్యాఖ్యలు చేయడం అయితే సరికాదని అయితే వీళ్ళు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతామని అయితే ఏదైతే ఈ గ్రామ ప్రజలైతే తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో అరుణ్ కుమార్, rajnews, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా.
ఇక సరిహద్దు గ్రామాల వివాదంపై కేకే నాయుడు కమిషన్ ఆ గ్రామాలు అప్పటి ఏపీకి చెందినవని నివేదిక సమర్పించింది. దీంతో మహాసర్కార్ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అప్పటి నుంచి ఆ అంశం కోర్టులో పెండింగ్లోనే ఉంది. అయితే ఇటీవల రాజురా జీవతి తాలూకాలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికి చెందిన పద్నాలుగు గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేస్తామని ప్రకటించడంతో ఈ వివాదం కాస్త మొదలైంది.
लेंडीगुड़ा गांव है उन्नीस सौ छियासठ में बैठ गया इस जगह पे, छियासठ में आबाद हो गया गांव। जब तक हमारे को बीस साल तक महाराष्ट्र गवर्नमेंट का सप्लाई थी। अभी बाद में चौरासी में जो गाँव वाकड़ी तालुका नया जो बन गया, इसमें जो गांव कम गिर गए, कम गिरने के बाद एक बारह गांव साढ़े बारह गांव उसको वाकड़ी को जोड़ के तालुका बना दिए। तालुका बनाने के बाद हम क्या करें, इलेक्शन चौरासी में जब इंदिरा गांधी का इलेक्शन था यसापुर में पोलिंग बूथ, जब हम नील पेटा भेज दिए, खाली तीन वोट गिरा था, इसमें हमारा कोई निकाल नहीं लग गया, इसके लिए हम खामोश रहे। हमारा पट्टा नहीं मिला, हमको जमीन की फैसिलिटी नहीं। जब कांग्रेस गवर्नमेंट था हमको जब बेनिफिट मिलता था, तो अभी ये सरकार बदलने के बाद हमको एक रुपये का फैसिलिटी नहीं है। अब हमारा दिल ऐसा है कि जहाँ से हमको पट्टा मिलेगा, जमीन का पट्टा मिलेगा, घर का पट्टा मिलेगा, जो भी हमको जो सहूलत मिलेंगी आंध्रा सरकार से मिलने दो, महाराष्ट्र सरकार से मिलने दो, हम उधर जाने के लिए तैयार है।
ఇక సరిహద్దుల్లోని వివాదాస్పద గ్రామాల అంశం భూముల పట్టాల చుట్టే తిరుగుతోంది. కెరమెరి మండలంలోని పరందోళి, అంతాపూర్, ఏసాపూర్, కోట, పరస్వడ, బొలాపటార్, పద్మావతి, ఇందిరానగర్, మహారాజ్గూడ, మవద్దంగూడ, లెండిజాల, గౌరీ అనే పన్నెండు గ్రామాలున్నాయి. అక్కడ ఆరు వేల మంది నివసిస్తూ ఉన్నారు. అందులో ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు నాలుగు వేల మంది ఉన్నారు. ఎస్టీలు రెండు వేల మంది ఉన్నట్టుగా సమాచారం. మరి పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఆయా గ్రామాల ప్రజలు రెండు రాష్ట్రాల ఓటింగ్లో పాల్గొంటూ ఉంటారు. తెలంగాణతో పోలిస్తే సంక్షేమ పథకాల అమలు విషయంలో మహారాష్ట్ర కొంత వెనకబడి ఉందంటున్నారు స్థానికులు. గిరిజనులు సాగు చేస్తున్న భూములకు తెలంగాణ ప్రభుత్వం అటవీ హక్కు పత్రాలు కూడా అందించింది. గిరిజనేతరులకు మాత్రం ఎలాంటి హక్కు పత్రాలు ఇవ్వలేదంటున్నారు స్థానికులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు గ్రామాల ఏదైతే విలీనం అయితే వివాదాస్పదంగా మారేటువంటి పరిస్థితి తలెత్తింది. ముఖ్యంగా కూడా కొన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఏదైతే మహారాష్ట్రలో కొనసాగుతారంటే మరికొంతమంది అయితే తెలంగాణ కొనసాగుతున్నట్టు వాళ్ళ అభిప్రాయాలతో వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనం పరందోలి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది గ్రామస్తులు నిజంగా కూడా వీళ్ళు మహారాష్ట్రలోనే కొనసాగుతారా ఉంటారా లేదా తెలంగాణలో కొనసాగుతారా అనే విషయాలు తెలుసుకోవడానికి కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నిజానికి పరందోలికి సంబంధించినటువంటి సర్పంచ్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసి చెప్పండి బ్రదర్, ఏంది అసలు మీరు తెలంగాణ నిజంగా కూడా ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పద్నాలుగు గ్రామాలను అయితే మహారాష్ట్రలోనే కలుపుకుంటాం, విలీనం చేస్తామని అయితే ప్రకటన చేసిన ప్రకటన వివాదాస్పదం అవుతుంది. ముఖ్యంగా కొంతమంది గ్రామాల ప్రజలైతే ఇక్కడే ఉంటాం తెలంగాణ అంటారు, మరి కొంతమంది మహారాష్ట్రకి వెళ్తాం అంటున్నారు. అంటే మహారాష్ట్రలోనే విలీనం అవుతా ఉంటారు. దాన్ని ఎట్లా చూస్తారు? ఏమో మీరు ఎక్కడ అంటే మీరు మహారాష్ట్ర ఉండడానికి సిద్ధంగా ఉన్నారా, ఇటు తెలంగాణలో ఉంటారా?
సార్, ఇది మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట మాట్లాడినా కరెక్ట్, మంచిది, ఓకేది. ఎమ్మెల్యే గారు, రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పిన మహారాష్ట్రలో మీకు ఖచ్చితంగా పదకొండు విలేజెస్ మహారాష్ట్రకు ఇస్తాం అట్లా చెప్పింది. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి తెలంగాణలో మొత్తం సపోర్ట్ చేస్తున్నాం. మేము మొత్తం దళితులు. ట్వంటీ పర్సెంట్ ట్రైబల్ వాళ్ళకు ఫారెస్ట్ పట్టా ఇచ్చి రైతు బంధు ఇస్తున్నారు. మాకు మాత్రమే ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వలేదు. మేము అదే ప్రాబ్లం తోటి మహారాష్ట్రలో పోయినాం. సార్, మేము మరాఠీ లాంగ్వేజ్ వాళ్ళు, మాకు మహారాష్ట్రలో తీసుకోవాలా, ఇది ఫారెస్ట్ భూమి అట్లా మా చెప్తున్నారు తెలంగాణ గవర్నమెంట్. మహారాష్ట్ర గవర్నమెంట్ రెవెన్యూ భూమి చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా మేము మరాఠీ వాళ్ళు మాకు తీసుకో అట్లా మేము ముంబైలో పోయి ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి చెప్పినాం. కాబట్టి ఖచ్చితంగా మహారాష్ట్రలో మా సర్వే అయింది, భూమి పట్టా ఇస్తాం అట్లా సర్వే కూడా కలెక్టర్ గారు, చంద్రపూర్ కలెక్టర్ సర్వే చేసి మాకు భూమి అభిలేఖతోటి పట్టా ఇచ్చేందుకు తయారు ఉన్నాయి. మాకు తెలంగాణ గవర్నమెంట్ మాత్రమే ఓన్లీ ట్రైబల్కు డెవలప్మెంట్ చేస్తున్నారు, ఎస్సీ బీసీ వాళ్ళకు ఏ డెవలప్మెంట్ చేయలేదు. మాకు భూమి పట్టా మూడు ఎకరాల భూమి పట్టా రేవంత్ రేవంత్ అన్న హామీ ఇచ్చినారు. ఇంతకు ముందు కే kcr గారు గారు కూడా ఎస్సీలకు మూడు ఎకరాల భూమి పట్టా ఇస్తాం చెప్పినారు. ఇది మాట ఉన్నాయి. ఇక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఇస్తారు, ఇది తప్పు చేయలేదు. కాబట్టి మేము దళిత వాళ్ళు, బీసీ వాళ్ళు మొత్తం మహారాష్ట్రలో పోయానికి రెడీ ఉన్నాం.
మీరు చెప్పండి, ఇస్కా బారే మే క్యా బోల్నా చాహతే?
अभी तक ये रोड का कुछ डेवलपमेंट नहीं हुआ। हमारे लोग यहाँ से कम से कम पाँच हज़ार लोग की बस्ती है और जाना आना खूब बहुत मुश्किल मुश्किल होता है। फिर भी अभी का जो हमारे ये महाराष्ट्र सरकार ने, जो भी हमारे सीएम देवेंद्र फडणवीस जी ने और बावनकुले साहब, इन्होंने जो डिसीजन लिया ये सही लिया। ये हमारे महाराष्ट्र के लोगों के लिए, ये हमारे ग्राम पंचायत परमडोली के मराठी भाषिक लोगों के लिए सही और फैसला लिया, इसका हम अभिनंदन करते हैं।
ఇక దీనికి సంబంధించి మన మరొక గ్రామస్తులు ఆయన అడిగి చెప్పండి, అసలు మీరు నిజంగా ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటా ఉన్నారు? నిజంగా అటు రెండు రాష్ట్రాల ఓటు అయితే వినియోగించుకున్నారు, ఎట్లా అనిపిస్తున్నా? అయితే నిజంగా కూడా గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు డెవలప్ చేయలే అంటున్నారు. మరి అంటే పెన్షన్ అయితే పెన్షన్ అయితే పొందుతున్నారా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో?
అవు, పెన్షన్ ఇస్తున్నారు సార్. పెన్షన్ రెండు రాష్ట్రాలు ఇస్తుంది పెన్షన్.
రెండు రాష్ట్రాలు ఇస్తున్నారు.
పెన్షన్ ఇస్తుంది, రేషన్ కార్డు ఇస్తుంది, బియ్యం ఇస్తుంది, ఇక్కడ గోధుమలు ఇస్తాయి మహారాష్ట్రలో. అన్ని సౌకర్యం మంచిదే. పట్టాలు లేవు కదా సార్.
పట్ట
పట్టా మెయిన్. మాకు పట్టాలు వస్తే వాళ్ళ గతి మాది మా గతి కాదు కదా. మేము గతిగా బ- బతకతందుకు పరేషాన్ ఉన్నాం. ఎక్కడ మంచిర్యాల, బెల్లంపల్లి అక్కడ పోయి పత్తులు ఏరుతారు. ఏం చేస్తావు?
ఒకవేళ ఏం లేకుండా ఉపాసం కూడా ఉండబడుతుంది, ఉండాలా? వాళ్ళు మంచిగా తినాలా, మేము ఉపాసం ఉండాలి. ఇది న్యాయం కాదు. ఆంధ్ర గవర్నమెంట్కు న్యాయం కాదు ఇది. తెలంగాణ మన గవర్నమెంట్ ఉందా, న్యాయం చేస్తుందా? ఎస్సీలకు న్యాయం లేదు, ఇది అన్యాయం చేస్తుంది. అందుకొరకై మహారాష్ట్రలో పోవాలని మా కోరిక.
అంటే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఇట్లా మీ సమస్యను ఇట్లా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తే అంటే మరి తెలంగాణలో కొనసాగుతారు, ఏంది అసలు పరిస్థితి?
తెలంగాణ సాగుతాం. అట్లా తెలంగాణ కూడా మాకు పట్టలు ఇస్తే మేము తెలంగాణ ఉంటాం. మహారాష్ట్ర ఇప్పుడు గవర్నమెంట్, మహారాష్ట్ర గవర్నమెంట్ పట్టలు ఇస్తుందని ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లేచింది. అంటే ఇన్ని రోజులు పండుకున్నట్టు ఉండే ఇప్పుడు లేచి నిద్రలకి వెళ్ళి లేచింది. అది న్యాయం కాదు. ఇప్పుడు ఇస్తుంది కదా పట్టలు, ఇవని ఎవరికి గరీబ్ వాళ్ళు బతుకుతారు కదా సార్.
ఇది ఇక ఇదైతే పరందోలి గ్రామస్తులు అయితే అభిప్రాయం. ముఖ్యంగా కూడా ఏదైతే ఏళ్ల తరబడి సాగు చేసుకున్నటువంటి భూములకైతే తెలంగాణ రాష్ట్రం కావచ్చు పట్టాలు అయితే అందజేయలేదు. దాంతోనే కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎక్కువ మెజారిటీ ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్సీలు బీసీలకు మాత్రము తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది. సరిహద్దు గ్రామాల ప్రజలకైతే వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం మాత్రము తమ భూములకు పట్టాలు అందజేస్తామని హామీ ఇవ్వడంతోనే తాము ఆ మహారాష్ట్ర స్టేట్ లో కూడా విలీనం కావడానికైతే సుముఖంగా ఉన్నామైతే వీళ్ళు తెలుపుతున్నారు. ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తమకు పట్టాలు అందజేసి తమను డెవలప్ చేస్తే కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదైతే పరందోలి గ్రామస్తులైతే తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్ తో అరుణ్ కుమార్, rajnews, పరందోలి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా.
తాము తెలంగాణలో కొనసాగుతామని స్పష్టం చేస్తున్నారు స్థానికులు. తమకు తెలంగాణ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయని వారంతా చెప్తున్నారు. తమ అభిప్రాయం తీసుకోకుండానే అధికారులు గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేస్తామని చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అవసరమైతే మహారాష్ట్ర నుంచి పొందిన ఓటర్ రేషన్ కార్డులను రద్దు చేయాలంటున్నారు వాళ్ళు.
ఎటువంటి ఇప్పుడు తెలంగాణలో పోతాం అనుకుంటున్నాం కానీ మాకు అంగన్వాడీ లేవు, తెలంగాణ సర్లు లేవు. తెలంగాణ మాస్టర్లు సర్లు వస్తే మేము తెలంగాణలో పోతాం అనుకుంటున్నాము. మాకు అంగన్వాడీ వాళ్ళు లేదు, అది ఇబ్బంది మాకు. మాకు తెలంగాణలో పోతే మాకు ఈ ఊర్లో గ్రామంలో అంగన్వాడీ లేదు కాబట్టి తెలంగాణ మాస్టర్ సర్లు లేరు. అందుకోసం మాకు అదే కావాలా, మేము మహారాష్ట్రలో పోక తెలంగాణలో వస్తామని నా యొక్క ఉద్దేశం. నాకు అందరికీ మా బీసీ వాళ్లకు, ఎస్సీ వాళ్లకు అందరికీ పట్టాలు కావాలి. మాకే ఉన్నదని నేను అనుకుంటలేను, అందరికీ కావాలి. అందరు మాకు రోడ్డు ఉన్నది, నీళ్ళు అక్కడదే ఉన్నది, అంతే రేషన్ కార్డు ఉన్నాయి, అన్ని తెలంగాణలో ఉన్నాయి. మహారాష్ట్రలో ఏ పట్టా గిట్ట ఏం లేదు మహారాష్ట్రది, తెలంగాణలో అందరిది మంది ఉన్నది. కానీ ఎస్సీ వాళ్ళకు ఎస్సీ వాళ్ళ సంబంధం ఏంటిదంటే ఎస్టీ వాళ్ళకే ఉన్నది, మాకు లేదు. అందుకోసము మేము మహారాష్ట్రలో పోతామని అనుకుంటున్నారు. కానీ మాకు అది అటువంటి లేక అందరికి ఇవ్వాలని మాకే ఉన్నదని మేము అనుకుంటలేము. మాకు కొంతమంది ఉన్నారు బీసీ వాళ్ళు, కొంతమంది ఉన్నారు, అందరికీ ఇవ్వాలి.
ఎక్కువ మాకు పట్టలు ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు మాకు తెలంగాణ నుంచి అయితే ఎక్కువ ఉన్నాయి. అందుకే మేము తెలంగాణలో ఉండాలని భావిస్తున్నాము. అది ఎస్సీ బీసీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కొద్ది హెల్ప్ చేయాలి గవర్నమెంట్.
అంటే
పట్టా కానీ లోన్స్ కానీ, పట్టా అయితే ఇవ్వచ్చు ఇవ్వరు, కానీ లోన్స్ అయితే ఇంతకుముందు పూర్వ మన వైఎస్ కాలంలో వాళ్ళకు పహానీ ఇచ్చిండ్రు, బ్యాంక్ లోన్ ఇచ్చిండ్రు, నష్ట పంట పరిహారం కూడా ఇచ్చిండ్రు. మాతో పాటు వాళ్ళకు కూడా కొద్ది సాయం చేయాలా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అయినా కానీ మన తెలంగాణ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళకు కూడా సాయం చేయాలి సార్. మాకు తెలంగాణ నుంచి.
ఇక సరిహద్దు గ్రామాల్లో నివసిస్తున్న గ్రామాల ప్రజలకు తెలంగాణ సంక్షేమ పథకాలను అందిస్తోంది. సాగు చేస్తున్న గిరిజనులకు మాత్రమే పట్టాలు ఇవ్వడాన్ని గిరిజనేతరులు వ్యతిరేకిస్తున్నారు. ఆ గ్రామాలు మహారాష్ట్ర బోర్డర్కు దగ్గరగా ఉండడంతో రోజువారీ అవసరాలకు అంటే విద్యా, వైద్యం వంటి వాటికి కూడా మహారాష్ట్రలోని పట్టణాలపైనే ఆధారపడాల్సి వస్తోంది.
कैसा यहाँ ये बारह गांव का लोग का पूरा कहना है, ये पूरा मराठी भाषा के लोग, पूरा नांदेड़ लातूर से आए वाले लोग हैं कि इनका कहना है कि आज तक दो पीढ़ी हो गई यहाँ पे, किसी को पट्टा नहीं, किसी को एस सी बी सी वाले को नहीं, खाली एस टी को पट्टा चल रहा। तो हम कहेंगे मिनिस्टर को, सीता को कितने बार लेटर लिखे, मगर इसके ऊपर कोई रीजन नहीं दिए हमको। ये दो किलोमीटर रोड के लिए हम कितने बार कहेंगे मिनिस्टर को मिले, मगर रोड का सुविधा नहीं हमको। हमको पूरा महाराष्ट्र से पूरा रोड है, चंद्रपुर जाने के लिए रोड है, बस आता सुबह शाम को, दोपहर में बस आता, मगर तेलंगाना का बस उमरी तक आता। हम डिलीवरी बाई हो गया, कुछ हो गया तो किधर जाना बोल के पूरा महाराष्ट्र से सुविधा है। क्रॉप लोन बंद कर दिए, मेरे को दिए पचास हजार दिए, पचास हजार देने के बाद बंद कर दिए, हम नहीं भरे हो, कहाँ से भरना, पानी नकल नहीं हमारे को, कोई लोन नहीं कि जो एजुकेशन करना बोले तो इधर जाने के लिए सुविधा नहीं, बस नहीं। कैसा यहाँ।
సరిహద్దు గ్రామాల్లో మహారాష్ట్ర ప్రభుత్వం రెండేళ్ల క్రితం వివాదాస్పద గ్రామాల్లోని అటవీ, రెవెన్యూ భూముల్లో సర్వే నిర్వహించి హద్దులను ఏర్పాటు చేసింది. సాగులో ఉన్న గిరిజనేతరుల భూములు పట్టాలు ఆ సమస్యను మహాసర్కార్ దృష్టికి తీసుకెళ్లారు.
అభిప్రాయ సేకరణ తర్వాతనే సరిహద్దు వివాదాస్పద గ్రామాల సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలనైతే వివాదాస్పద గ్రామాల ప్రజలైతే కోరుతా ఉన్నారు. ఇప్పటికే సుప్రీంకోర్టులో కేసున్న నేపథ్యంలో కూడా తీర్పు వెలువడిన తర్వాత వివాదాస్పద గ్రామాల ప్రజలు తెలంగాణ, మహారాష్ట్రలో ఏ రాష్ట్రంలో తమ జీవన విధానాన్ని కొనసాగిస్తారనేది వేచి చూడాలి. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, rajnews, పరందోలి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా.